వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని అపొస్తలుడైన పౌలు రాస్తున్నాడు. అంటే దేవుడు, తండ్రి అయిన దేవుడు క్రీస్తునందు మీ ఆయన మహిమలో మీ ప్రతి అవసరం తీర్చునని చెప్తున్నాడు. నిజమే, తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసు మహిమలో అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఎవరైతే యేసు క్రీస్తును మహిమపరుస్తారో, యేసు క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్ముని ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు ఆయన ఇచ్చేది ఏంటంటే, ఆయన వాగ్దానం చేస్తున్నాడు, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని అపొస్తలుడైన పౌలు ఆ ఫిలిప్పీ యొక్క సంఘానికి రాస్తా ఉన్నాడు. నిజమే, ఈనాడు నీ ప్రతి అవసరము తీర్చేది ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువే. గుర్తుంచుకో, ఏ మనుష్యులు తీర్చలేరు. బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, మనకు తెలిసిన వారు ఎవరు కూడా ఒకసారి, రెండుసార్లు, మూడోసారి సహాయం చేస్తారు, కానీ మళ్ళీ వారు సహాయం చేయలేరు. చేసినా కూడా నా వల్ల నువ్వు గొప్ప వ్యక్తి అయ్యావు, నేను నీకు సహాయం చేశాను, లేకపోతే నీ బ్రతుకు ఏమైపోయేది, నీ జీవితం ఏమైపోయేది, నీ కుటుంబం ఏమైపోయేదని వాళ్ళు కొన్నిసార్లు 10 మందికి చెప్తారు, 10 మందిలో ఏళన చేస్తారు. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, దేవుడు ఐశ్వర్యవంతుడు, తండ్రి అయిన దేవుడు ఐశ్వర్యవంతుడు. ఇప్పుడు ఆయన వాగ్దానం చేస్తున్నాడు, యేసు క్రీస్తు నందే మీ ప్రతి అవసరం తీరుస్తాడు. ఎందుకో తెలుసా? ఏ సహవాసమైతే మనం కోల్పోయామో, మొదటి ఆదామును దేవుడు ఇష్టపూర్తిగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆయన దేవుని మాట వినవలసిన ఆయన దేవుని మాట వినకుండా అవిధేయత చూపించాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము ఈ రీతిగా రాయబడింది, ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడరట. ఒకని అవిధేయత అంటే ఎవరనుకున్నావు? మొదటి ఆదాము. దేవుడు చూడండి, సృష్టి అంతా నోటితో కలగజేశాడు. ఆదాము దగ్గరకు వచ్చే వరకు తన ఇష్టపూర్తిగా చేసుకున్నాడు, తన స్వహస్తాలతో చేసుకున్నాడు, తన పోలిక చొప్పున చేసుకున్నాడు. కానీ ఆదామే దేవుని మాట వినవలసిన ఆదాము దేవుని మాట వినకుండా ఏం చేశాడంటే ఆయన మీద ఆ అవిధేయత చూపించాడు. విధేయత చూపించవలసిన ఆదాము అవిధేయత చూపించాడు. మరి కింద రాస్తాడు, ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారన్నారు. ఒకరు అంటే ఎవరంటే ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కడపటి ఆదాముగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఏ సహవాసం అయితే మనం కోల్పోయామో, ఏ ఆశీర్వాదం అయితే కోల్పోయి ఆ పాపము ద్వారా, ఆ శాపము ద్వారా పేదరికాలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, బాధలు, కష్టాలు, వ్యాధులు ఇవన్నీ భూమి మీద ఉన్నాయి. ఇవన్నీ మనం అనుభవించాం. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని మనం తెలుసుకున్నామో, ఆయన సువార్తను మనం విన్నామో, విన్న తర్వాత ఆయన మందిరానికి మనం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే అర్థమై, ఓహో, యేసు క్రీస్తు ప్రభువారు నా పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు, నా రోగాలు తొలగించడానికి, పేదరికం తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడని వాక్యాలు మనం మందిరాల్లో సేవకులు చెప్పినప్పుడు విని దాన్ని అనుసరించి ఆయన నిజదేవుడని తెలుసుకున్నాం. కాబట్టి దేవుడు మన పాపాలు క్షమించాడు, ఆయన రక్తం ద్వారా కడిగాడు. అంతేకాకుండా ఈనాడు నీ అవసరత నా అవసరత తీరుస్తున్నాడు. మన ప్రతి అవసరం తీరుస్తున్నప్పుడు మనం ఆయనను మహిమపరచాలి. తండ్రి అయిన దేవుణ్ణి కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనం ఏం చేయాలంటే మహిమపరచాలి. ఎందుకు మహిమపరచాలంటే ఏ సహవాసమైతే నువ్వు కోల్పోయావో ఆ సహవాసము యేసు క్రీస్తు కృప వలన, యేసు క్రీస్తు దయ వలన మళ్ళీ పొందుకున్నావు. కాబట్టి తండ్రివైన దేవా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, మీకు వందనాలు చెల్లిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. ఎందుకంటే మీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా నా ప్రతి అవసరాన్ని ఇప్పటికి తీరుస్తున్నావు. అందుకు నీకు వందనాలు, అందుకు నీకు వందనాలు అని చెబుతూ రోజు ప్రార్థన చేస్తున్నావా? రోజు వాక్యం చదువుతున్నావా? రోజు వాక్యాన్ని వింటున్నావా? వాక్యాన్ని గ్రహిస్తున్నావా? వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నావా? కుటుంబ ప్రార్థన చేస్తున్నావా? సంఘ ప్రార్థనలో క్రమం తప్పకుండా వెళ్తున్నావా? వెళ్తే ఏంటి తెలుసా, నీకు వచ్చే లాభాలు ఏంటంటే నీ ప్రతి అవసరం తీరుస్తాడు, గుర్తుంచుకో. అందుకే ఈనాడు అనేక మంది క్రైస్తవ కుటుంబాల్లో కొరతలు ఎందుకున్నాయి, అప్పులు ఎందుకు అవుతున్నాయి, సమస్యలు బాధలు ఎందుకు అవుతున్నాయి అంటే నీవు ఆయనను మహిమపరచకపోవడం, నీవు ఆయనకు సమయం ఇవ్వకపోవడం, బిజీ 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 అయిపోయావు. మరి బిజీ అయ్యి ఏం సాధిస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ 19వ వచనం ఎంత అద్భుతమైందో చూడండి. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అంటున్నాడు. ఇంత మంచి వాగ్దానం మనకిచ్చాడు. ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఏ సమస్యతో ఉన్నావో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావా, కొరతలతో ఉన్నావా, బాధలతో ఉన్నావా, కష్టాలతో వ్యాధులతో ఉన్నావా, ఉంటున్నప్పుడు ఈ వాగ్దానము ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ ప్రతి అవసరం, నీ ప్రతి అవసరమైన తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. బాధలు నేను కృంగిపోతూ ఏడుస్తున్నావా? ఆయన చెప్తున్నాడు, కుమారి కుమారుడా, నువ్వేడవకు, నా ఐశ్వర్యము నీకు నేను ఇస్తానని నీ కొరకే వాగ్దానం చేస్తానన్నాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయము చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చునని మీరు వాగ్దానం చేశారు. ఈ వాగ్దానము మా జీవితంలో మేము పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారు కూడా తండ్రి వాగ్దానం పొందుకోవడానికి సహాయం చేయండి. సమస్యలు, బాధలు, కష్టాలు, వ్యాధుల నుంచి విడిపించండి. మీ ఆశీర్వాదము, మీ ఐశ్వర్యము ప్రభా సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.